అరే ఎందుకని ఇంత టార్చర్? అన్న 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 అన్న, కాలు ముక్తానా? వద్దానా అన్న, వద్దానా అన్న అన్న? నీళ్ళు దీంట్లో వస్తున్నావా?
ఏ ఈడేంద్రా రే?
అలాగనే అన్న నీకు.
అరే అన్నా వద్దన్నా అన్నా, ఇంత ఆడుకోవద్దన్నా అన్నా.
ఎందుకిలా నా కర్మ కాలిపోయింది?
అన్నా నువ్వు వేసేయి, నెక్స్ట్ ఏం చేస్తావు చూడు.
మస్తుందిరా నీకు నిజంగా.
వేసేయ్, వేసేయ్ అన్న, వేసేయ్ అన్న.
మళ్ళీ స్టార్ట్ చేద్దామా?
అన్నా
సరే అన్న.
చేద్దామా?
అన్నా వద్దన్నా, అరే రే ఆగ్రా అన్నా, వద్దన్నా అన్నా.
ఎట్లుంది ఖాళీ వేటే. అరే అరే పిచ్చోళ్ళక అరే అన్నా.
దుంకే దుంకే దాంట్లో దుంకే దాంట్లో దుంకే.
Welcome back to Pareshan Boys one. So guys, ఇవాళ వచ్చేసి పార్ట్ త్రీ అనమాట. So part three Babbu and బండి రివెంజ్ నడుస్తుంది కదా. సో ఎందుకంటే హోలీది కంటెంట్ ఉంది, వాళ్ళు నా మీద రివెంజ్ తీసుకుని పెట్టిన. కానీ పార్ట్ త్రీ మీరు అందరు మిస్ అయ్యారు కదా. సో పార్ట్ త్రీ ఇవాళ అయితే పెడుతున్నా అనమాట. సో పార్ట్ త్రీలో ఏముంటది అంటే బబ్బు అండ్ బండి నీళ్ళలో వేసేసిన కదా, ఆ లాస్ట్ టచ్అప్ ఉంటుంది అనమాట. సో షూట్ లొకేషన్ వద్దు అంటే ఇంటి దగ్గర కొని.
షూట్ లొకేషన్ కొట్టాలా లేకపోతే ఇంటికా?
సో దీనివల్ల ఏంటంటే నేను పార్ట్ త్రీ ఎందుకు పెట్టినా అంటే నేను సినిమా తీస్తున్నా, దాంట్లో బిజీ బిజీ ఉన్నా. అండ్ గైస్ ఈ మధ్యలో ఈ క్లాషెస్ కూడా అయినాయి, మీ అందరికి తెలిసిందే కదా. సో ఎవరెవరికి ఏమేమి చూపించాల్సింది అన్ని చూపించేసిన, వాళ్ళు కూడా చేసింది చూపించిన. అండ్ మనమైతే ఏం ప్రమోషన్ గిమోషన్ అయితే ఇప్పుడైతే చెయ్యమన్నమాట. సో అప్పుడు చేసినా కూడా కానీ ఆడొద్దు అని చెప్పుకుంటే చేసిన, అది కూడా తప్పే. అండ్ మనం ఈడ ఇప్పటికెళ్ళి మన లైఫ్ స్టైల్లో మనం బిజీ బిజీ ఉండాలా, ఎందుకంటే మనం ఎంతో కష్టపడి ఈ పొజిషన్లో వచ్చినాం. ఈ చిన్న చిన్న దానివల్ల పేరు ఖరాబ్ అవుతుంది అంటే మనకెందుకు అవసరమా? సో గైస్ పార్ట్ త్రీ అయితే చూడండి. అండ్ రేపటికెళ్ళి కొంచెం నా బిజీ షెడ్యూల్ అనమాట. సో జల్దీ జల్దీ మనకి సినిమా అయితే స్టార్ట్ అయిపోతుంది గాయస్. సో పార్ట్ త్రీ చూసి ఎంజాయ్.
పదివేలు అరే దమ్ముంటే పదివేలు.
మొగన్ తిరిగిరా, మొగన్ తిరిగిరా అన్న.
నేను ఆడోన్ని, నేను ఆడోన్ని, నేను ఆడోన్ని, ఈడ పెట్టు, నేను ఆడోన్ని. ఓకేనా?
ఆ పడవల పోతావా?
అరే నన్నేమైనా చేయాలి, బండి నడకనా?
అన్నా, అంత కాదు అన్నా, ఒక ఐదు వందలు తీసుకో అన్నా ప్లీజ్ అన్నా. అన్నా
అలా వద్దా?
ఒక ఐదు వందలు తీసుకో రా అన్నా ప్లీజ్ అన్నా. అరే రారా, ఐదు వందలు సెట్ చేస్తా రారా.
ఎట్లా రావాలా?
రారా బే, ఎట్లా అట్లా.
అన్నా వద్దు,
రారినైనా
అరే రారా నడుచుకుంటా.
ఎక్కించుకోకు, ఎక్కించుకోకు.
అన్నా
తాడు కట్టేసి లోపల వేసేద్దాం మన బండిని.
కానీ వాంది మనం స్టార్ట్ అయిన ఫస్ట్ నుంచి వెళ్ళి
ఆడ చూడు, కనిపిస్తున్నానా లేదా చూడు.
నువ్వు ఎందుకు కనిపించవు? నిన్నే తీస్తున్నా.
అయితే చూడు.
అన్నా తాడు కట్టేద్దామన్నా.
అన్నా తాడు కట్టేద్దామన్నా,
తాడు. సో గైస్ ఫైనల్ అయితే మనం తాడు కట్టేసి అయితే నీళ్ళలో వదిలేసాం, నీళ్ళలో వేసేద్దాం.
వాడు వస్తాడా మళ్ళీ వాడు ఏదో ఒకటి చేస్తాడు. అది దాన్ని కట్టింది, రాయి కట్టింది ఉంది అది.
కానీ imran నువ్వు మనం స్టార్ట్ అయిన ఫస్ట్ నుంచి వెళ్ళి వాని ప్రతి ఒక్క ప్లాన్ గెస్ చేసి చెప్పినావు చూడు, నాకు అది హైలైట్ అనిపించింది.
ఏ ఎక్కునైనా.
వాడు ఏడొస్తాడు, వాడు
ఓమంది ఆడు తెలుసు మొత్తం, వాడు
వాడు
ఏడికొస్తాడు, వాడు
తెలుసు.
సైకోవాడన్నా.
ఏడికి వచ్చినాక ఏం చేస్తాడు, నాకు వన్ మైండ్ సెట్ మొత్తం బరాబర్ చెప్పినావు నువ్వు.
నేను పడవాల భయపడ్డాడా భయపడ్డాడా కిచ్చుకొని వస్తారు. సో గైస్ పడవలు వస్తారు.
ఏ వీళ్ళు ఎంతకు మాట్లాడుకురా నా పైసలు?
వారు బాబాయ్ పోరి పోరి
ఏ
అరే అన్నకి నీకు కాదు.
బాబాయ్ వాళ్ళు వస్తారు. బగాయిజ్ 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 బగాయిజ్.
అంటే బ్రెయిన్ టర్న్ చేసేది తెలియదు నాకు.
అయ్యో అన్న తాడే. అరే అన్న అయ్యో నన్నేమన్నా బండిని వద్దానా అన్నా?
అరే అన్న బతికే ఉందన్నా.
అదేం అవసరం రా భయ్.
అన్న అన్న వాళ్ళు ఫాస్ట్ వస్తురా అన్న. మనం తాతనేసుకోవాలి వచ్చినాం.
ఫాస్ట్ రాని ఏం రాని రా, మనం నీళ్ళలో వేసే.
తాత ఫోన్, ఓ తాత ఫోన్ మాట్లాడు.
అరే తాత నువ్వు ఫోన్ కట్ చేయి, మనం పోని. అరే నువ్వు ఇక్కడ వాళ్ళు వచ్చేస్తురు.
అన్న లోతుంటారా అనేది? దుంకితే అయితే అయిపోయినట్టేనా? బాబాయ్ ఫోన్ బాబాయ్, వాళ్ళు వచ్చేస్తారు బాబాయ్. కొట్టు బాబాయ్, కొట్టు బాబాయ్. ముసళ్ళు గిసళ్ళు ఉండే కదా, ఏముండవు. దుంకేస్తా మరి వాళ్ళ మీది ఇప్పుడు.
ఏ వద్దునాయనా.
ఏ లేదా సీదా వేసుడే.
సో గాయస్ ఫైనల్ అయితే ఏయ్ లేదురా ఏయ్.
అరే కట్టేయాలా కట్టేయాలా. అరే వెళ్ళేవా.
అరే అన్నా,
అరే మీరు ఎంత వచ్చినా మేము దొరకమురా, మీరు ఎంత వచ్చినా మేము దొరకమురా.
అరే డబ్బు లేపానా? అరే లేపానా? అరే లేపానా?
ఇంకొంచెం పెంచే.
అరే వేసేర్రా నీళ్ళలో వేసేరు, వేసేరు నీళ్ళలో వేసేరా వేసేరా.
అరే నేను ఎవడేమన్నా అన్నాడా అసలు? అన్నా
చెప్పా, నువ్వు ఇన్వాల్వ్ కావద్దు.
అన్నా నీ ఇష్టం మరి, ఇజ్జత్ తీసుకుంటావు.
ఏమి ఇజ్జత్ రా, ఏమి ఇజ్జత్ చెప్పు, ఏమి ఇజ్జత్ చెప్పు, ఏమి ఇజ్జత్ రా.
దగ్గర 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 మాట్లాడుకుందాం.
దగ్గర దగ్గర.
అరే ఈడ మస్తు లోతుంటది.
అరే అరే అన్నా అన్నా మాట్లాడదాం సరే మాట్లాడదాం
అన్న నువ్వేమన్నా ఇటు దాకా వచ్చి ఈడ ఆపినావు.
అన్నా. అయ్యో
పోనీ అన్న, పోనీ అన్న, పోనీ అన్న.
బాబాయ్ కాదు అన్నా, నీళ్ళు కొట్టు నీళ్ళు కొట్టు నీళ్ళు కొట్టు పైన నీళ్ళు కొట్టు.
నీళ్ళు కొట్టురా బాబాయ్ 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 స్పీడ్ పోని బాబాయ్.
అరే అరే అన్న మాట్లాడుకో అన్న, మాట్లాడు అన్న, మాట్లాడదామన్నా అన్న వద్దా? అరే అరే ఎందుకని ఇంత టార్చర్? అన్న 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 కాలు ముక్తాను అన్న, వద్దానా అన్న, వద్దానా అన్న అన్న. నీళ్ళు దీంట్లో వస్తున్నావా?
లోతుంది అరే ఈడ లోతుంది బాబాయ్ పోని బాబాయ్ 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 బాబాయ్. అరే
అరే వద్దానా అరే వద్దానా అరే అయితే భయం అవుతుందా? అరే అన్న మాట్లాడదామన్నా.
ఏం మాట్లాడతాం? అరే మాటలు లేవు, మాటలు లేవు, చాలా లోతు
లోతు వద్దు, అసలు వద్దు.
అన్నా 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 ప్లీజ్ అన్నా.
వద్దు ఆగు. అరే మీరు అటు వెళ్ళిపోరు. అటు పోనీ, అటు పోనీ. బాబాయ్ నువ్వు పోనీ బాబాయ్ అటు.
మధ్యాహ్నం తిండి లేదన్నా, మధ్యాహ్నం తిండి లేదన్నా, ప్లీజ్ అన్నా. అన్నా
బాబాయ్ బాబాయ్ బాబాయ్
అరే ఇమ్రానా అన్నా.
వచ్చేసిరా.
అరే
అరే
అరే ఏం చేస్తున్నావు? పట్టురా బాయ్. అవసరమా? వద్దన్నా కదా. అరే అన్నా, అరే అన్నా, అరే వద్దన్నా నీకు. అరే నీకు
మోహన్ యాదవ్
అటు వెళ్ళిపో, నువ్వు అటు వెళ్ళిపో, నువ్వు అటు ఓనైనా నేను మాట్లాడతా, నేను మాట్లాడ మాట్లాడను, నీ కాలు మొక్కుతా.
ఏం మాట్లాడడం, ఏం మాట్లాడేది?
అరే అటు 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 వెయిట్ it wait it అవుతుంది, వెయిట్ it అవుతుంది.
అరే టార్చర్ కాదురా, సారీ కాదు.
అరే సారీ అన్న, అరే మాతో అన్న కాలు మొక్కుతామన్నా.
అరే ఇగో ఒక ఇగో, అరే నేను యూట్యూబ్ మీద కొట్టేసినారా, నేను ముంచకపోతే యూట్యూబ్ ఛానల్ డిలీట్ అయితే నువ్వు బండి ఆలోచిస్తున్నావు, నువ్వు బండి ఆలో ఒకసారి ముంచేస్తా, దాని తర్వాత తీసేస్తా.
అరే మళ్ళీ స్టార్ట్ కదన్నా.
అయిపోయింది నా బండి పని బాబు.
వద్దు, స్టార్ట్ అవుతుంది.
ఇట్లాంటివి ఉంటాయని నేను ముందే అడిగినా, ఆడొస్తే మళ్ళీ నువ్వు కాంప్రమైజ్ అయిపోతావు అంటే లేదు లేదు నేను ఆడ వచ్చినా కూడా యూట్యూబ్ ఛానల్ అన్న డిలీట్ చేస్తాను కానీ బండి అయితే పక్కా పడేస్తా అని ముందే చెప్పిండు.
అరే అన్న వద్దానా, అరే ఉన్నది ఒకటి పీస్ అన్నా. అరే ప్లీజ్ అన్న, అన్నా నువ్వు కాల్చుకొని చేస్తున్నావు నాకే, నువ్వు నాకే కాల్చుకొని చేస్తున్నావు నన్ను.
ఏం కావాల్సని కావాల్సని గీవాల్సని ఏం కాదాడ, స్టార్ట్ అట్లా లేదు.
హర్ష ఎట్లుంది ఎట్లుంది ఏ ఎట్లుంది
అరే ఇగో ఆ
రాత్రి చేసినావు.
గుండు మర్యాద ఇచ్చి మాట్లాడు.
ఏ మర్యాద నీకే మర్యాద ఇయ్యాలా?
అరే నువ్వు ఏం నాకేం మర్యాద
దొబ్బే దొబ్బే.
పొడుగు చేతులు ఇట్లా నువ్వు
ఇస్తా?
అరే నాకు అట్లా నాకు గుచ్చబడుతుంది ఈడ. ఈడ పడుతుంది అని చెప్పి. అరే వద్దనా, అరే వద్దనా అంటే ఎందుకని ఇట్లా
అరే వద్దనా అన్నా, ప్లీజ్ అన్నా, సతాయించకనా.
సతాయిస్తాడు సతాయిస్తాడు కాదు కథ.
చేస్తున్నావు? అరే మన అన్నా, అన్నా, నన్ను
ఫుల్ నాకు ఫుల్ కామెడీ అవుతుంది, మస్తు ఎంజాయ్ చేస్తున్నా, ఫుల్ నవ్వుతుంది.
రాత్రి కూడా ఎంత షో చేసినావు కట్టప్ప. అన్నా
బగాయ్ తాత, బగాయ్ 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 తాత
ఫోన్ తాత ఓడే.
ఎందుకని ఏడిపిస్తారు ఇట్లా?
బగాయ్. నడు నడు నడు
ఎందుకు ఏడిపిస్తున్నా? అరే వదిలేరు కదా అన్నా. అరే ప్లీజ్ అన్నా, అరే అన్నా ప్లీజ్ అన్నా,
అరే అసలు దాంట్లో పోవాలరా.
అన్నా నీ కాలు మొక్తా అన్నా.
బండి పోతుంది.
అన్నా అన్నా
అరే ఊగుతుందా?
ఏం చేద్దామా?
అరే అన్నా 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 వద్దా అన్నా, అన్నా
అరే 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 ఊగుతున్నా ఊగుతా, అరే ఊగుతున్నా.
అరే తులకలు వస్తున్నాయి
అరే బాబు నువ్వు నాకు జర జరిగిన అనుకో, వీడికైనా ఆడ దుంకుతారా?
అన్న వద్దా నీకు ప్లీజ్ అన్నా, అన్నా అరే అన్నా సారీ చెప్పినా అన్నా,
వద్దు, చెరుగుడు గిరుగుడు కాదు. అరే వేసేస్తా నడు,
ఇవన్నీ ముచ్చట మస్తు
అన్నా
వేసే మస్తు అయిపోయింది,
అయిపోయింది,
అన్నా అన్నా వద్దానా
మస్తు అయిపోయింది. వాటి
బండి లేపేసేద్దాం ఇక.
అన్నా, ప్లీజ్ అన్నా
కూర్చుంది, నువ్వు కూర్చుంది, బండి వేసేస్తా.
అన్న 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 సారీ చెప్పినా
అన్నా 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 వద్దానా, సారీ అన్నా
లేపు లేపు
అది కాదు, లోతు ఎక్కువ
అన్నా అన్నా ఇంకోసారి చెయ్యమన్నా అన్నా.
అరే అన్నా అన్న చెయ్యమని ఇంకోసారి
అరే చెయ్యమన్నా ఇంకోసారి అట్లే అన్నా బండి.
అన్న, అన్న అన్న ఇంకో అన్న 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 ఒక్కసారి పడ్డ లేవ్వదన్నా మళ్ళా బండి, అన్న
అన్నా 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 వద్దానా
నువ్వు ఇడది బండి లేకుడు కాదు, నిజంగా వేసే.
బండి లేవ్వదన్నా మళ్ళా ప్లీజ్ అన్న నీ కాలు ముక్తా అన్న, వద్దన్నా సారీ చెప్పినా అన్న, అన్నా
తాత నువ్వు మెల్ల పోని, తాత నువ్వు మెల్ల పోని.
నువ్వు మెల్లగా లేవు.
బండి ఒక్కరికి
కట్టే కట్టే.
సారీ చెప్పినా కదా
సారీ
అన్న, ప్లీజ్ అన్న.
చెయ్యమన్నా ఇంకోసారి.
చెయ్యమన్నా.
చేసలేదు చేసలేదు, చేస్తాను మాట మాట.
అరే గుండు
ఆ, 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 మరి.
కట్టప్ప, నువ్వు కూడా చేస్తావు కదా? నువ్వు కూడా కదా? సరే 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 అన్నా, వద్దనా అన్నా?
అట్లనే లేపు లేపనా లేపనా లేపనా, లేపేసేయ్. లేపే లేపే. అరే మనం పడగలమన్నా?
వద్దనా?
అన్నా, అన్నా, అన్నా. అరే, మెల్లగా పోనా?
అన్నా ఇచ్చారా?
అరే అన్న, ఇగో మంచిగున్నా చెప్తున్నా, అడుక్కుంటున్నా అప్పటి నుంచి. సల్మాన్ పైన కొట్టు.
అన్నా, నువ్వు మాట
గలీజ్ ఉంటది.
అరే కట్టప్ప.
ఆ,
చాలా గలీజ్ ఉంటది.
నేను ఇగో చెప్పినా, అరే కొంచెం ముంచు.
ఏం చెప్పినావు? అలాగనే
అరే, కొడుతురా, కొడుతురా నాలు.
అన్నా
దారా, బగాయ్ బగాయ్ బగాయ్. అగో ఏడుస్తుడు, అరే ఏడుస్తుండ్రా.
అలాగనే ఎక్కువ అన్న నీకు.
అరే అన్నా వద్దనా అన్నా, ఇంత ఆడుకోవద్దనా అన్నా?
ఎందుకిలా నా కర్మ కాలిపోయింది?
కానీ నువ్వే చెప్పినావంట మొత్తం.
ఏ నేను చెప్పలేనా?
నువ్వే చెప్పినావంట మనం బయలుదేరుదామని.
నేను చెప్పలేమా? నేను ఎందుకు చెప్తా? నాకు తెలియదు. అరే నాకేం తెలుసానా?
ప్లీజ్ అన్న, నీ కాలు మొక్కుతా. అరే అన్న.
వద్దనా అన్నా, ప్లీజ్ అన్నా.
ఏం చేయాలి?
అన్నా, అన్నా తప్పైపోయిందన్న, ఇంకోసారి ఏమన్నా ఏం చేయమన్నా అన్నా, ఏం చేయమన్నా ఇంకోసారి అన్నా.
అన్న చెప్పాను, ఏం చేయాలో చెప్పు.
అన్నా ఇంకోసారి ఏమన్నా స్లిప్ పడుతుందా అన్నా? వెనకకు పెట్టు నువ్వు ఫస్ట్.
వెనక పెట్టలేదు, ఏం లేదు కదా.
పైకి లేపి గాల్లో లేపి ఇట్లా ఇసిపెడతా, ఇట్లా ఎగిరి నీళ్ళలో దూకుతది.
అరే సంబంధం ఇగో, నీకు సంబంధమే లేదు దీంట్లో.
ప్లీజ్ అన్నా.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
అందరు ఇమ్రాన్ అన్న కాదు కొట్టేస్తారు కొందాం.
కొట్టుకుంటా మేము మేము కొట్టకపోయినా
అరే ఆగ్రా ఆగ్రా, బండి ఆడుంది చూడు.
ఆయన చూసినావా? వానికి బండి పోతున్నా కూడా వానికి రోషం మాత్రం తగ్గుతలేదు.
అన్నా నువ్వు వేసేయి, నెక్స్ట్ ఏం చేస్తావు చూడు.
నీకు నిజంగా.
వేసేయ్, వేసేయ్ అన్న, వేసేయ్ అన్న.
అన్నా, అన్నా, వద్దనా, అరే, రే, ఆగ్రా. అన్నా వద్దనా అన్నా.
లేపు లేపు.
అన్నా, అన్నా, ఇగో.
ఇలా ఇరికి లేపు లేపు లేపు. ఇరికి లేపు.
అది ఇరికింది ఇంకా మనం
అరే అన్న, మజాక్ ఆడకుర్రా అన్న. నువ్వు అటు పో అంటే ఇటు ఒకటే దిక్కుంటది లోతు.
ఉండదురా, మన ఇద్దరం అంత
అరే పిచ్చోడా.
కాదు అది.
అది అది జరుగు. అరే ఇరికిపోయిందిరా బండి, ఇరికిపోయిందిరా.
అరే, నీ లోతు అన్న మళ్ళా. అన్నా అన్నా లైనర్ లో పోతా అన్న నేను, ఖరాబ్ అవుతుందా నా బండి?
అరే బండి పోతుంది,
అన్నా, ప్లీజ్ అన్న. అన్నా, నువ్వే ఇప్పించినావు కదా అన్న.
అవునా, నేను ఇప్పించినారా మళ్ళా మా నువ్వు నా నా మీద ప్రాంక్ చేసుడు ఏందిరా?
అరే నువ్వు చేసినావు అన్న, నువ్వు చేయవా అన్న? నువ్వు చేసినావు కదా.
ఇది కూడా ప్రాంకే రా భయ్, కానీ సీరియస్ ప్రాంక్.
నాకు అర్థం కాలేదు సార్. నెమ్మదిగా అన్ని అర్థమవుతాయి గానీ.
తెలుసా?
అన్నా తిండి కూడా లేదన్నా మాకు రాత్రి నుంచి.
తిండి లేదు మళ్ళీ ఇమ్రాన్ అన్న లేకపోతే తిండి ఉండదు మీకు. అర్థమైందా?
బండి నిమజ్జనం అయినాక పోయి మంచిగా బిర్యానీ తిన్నాం హైదరాబాద్లో.
అన్నా కావాలని చేస్తున్నా సామాన్ నీ దగ్గర కూడా బండి ఉంది, మర్చిపోతున్నావు.
అవును నిన్న నా బండి జోలికి వచ్చిర్రు కదా.
ఏం చేస్తారు?
ఏమో చేస్తా అన్నారు కదా బండి.
మీరు ఏం చేపించినా కొత్త బండి
అన్నా, మేము రివెంజ్ హైదరాబాద్ దాకానే పెట్టామన్నా, ఇంటి దాకా తీసుకురాలేదన్నా. అన్నా అత్తాను ఏం చేస్తున్నా?
ఏ, కొట్టు. లేపు లేపు బండి లేపు.
అరే బండి లేపంటారు, అరే బండి లేపంటారు. అన్నా, ఎందుకన్నా అట్లా చేస్తుర్రు?
ఏ ఒడ్డుకోని ఒడ్డుకోని అన్న ఒకసారి ఒడ్డుకోని.
ఆ, పోనీ, వెళ్ళిపోతున్నారు
అన్న ఒకసారి ఒడ్డుకోని అన్న. సరే అన్న, వేసుకోరు వేసుకోరు ఆడుకోని అన్న, ఒడ్డుకి ఒడ్డుకోని.
వేసుకుంటా. ఆ, పోర్రి, వెళ్ళిపోర్రి, పోర్రి.
అరే అన్న, పోతాము పోతాము
ఆ, తాత తిప్పుకో, మనం నీళ్ళలో పోదాం.
సరే ఇగో అన్న, ఇగో లాస్ట్ అండ్ ఫైనల్ ఒక మాట మాట్లాడతాను. ఒక లాస్ట్ అన్న, లాస్ట్ అన్న, అన్న ఇగో ఇగో లాస్ట్ ఒక్క మాట అన్న, ఒక్క మాట లాస్ట్.
ఏం మాట?
ఎట్లుంది ఖాళీ వేటే. అరే అరే పిచ్చోళ్ళక చేయకు. అరే అన్న
దుంకే దాంట్లో దుంకే దాంట్లో దుంకే.
అరే, వాడు మునిగిపో- అరే, అరే.
కట్ట తీసుకో, కట్ట తీసుకో.
మేము ప్రాణంతో
ఒడ్డుకోమను అన్న, ఇమ్రాన్ అన్న, అన్న, నీ బండి ఉంది, నేను ఒడ్డుకోతున్నా.
వచ్చిండ్రా వచ్చిండ్రా. ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు.
ఒడ్డుకోని అన్న, అన్న ఒడ్డుకోని ఒడ్డు.
నువ్వు నువ్వు చేసే పనికి బట్టలు ఇప్పి కొట్టాలి నేను.
తిరుగుతుంటే
నీకు మా- ఆ చెప్పినట్ట ఏ అన్న, ఏ అన్న, ఒడ్డుకోని ఒడ్డుకోని.
అరే వేస్తున్నారా? అరే అరే రిక్వెస్ట్ చేయరా, వేస్తుర్రా.
ఆ, వేసుకో. ఏయ్ ఏయ్ ఇమ్రాన్, ఏయ్ ఏమన్నా వేసుకో ఇమ్రాన్, గుర్తెట్టుకో. నీ బండి ఉన్నాడా? నీ బండి ఉంది. మర్చిపోయినావా?
అరే బాబాయ్ బాబాయ్ కొంచెం తిప్పు. బాబాయ్ కొంచెం మన బండి దగ్గర పోతుంది. జల్ది తిప్పు, జల్ది తిప్పు, జల్ది తిప్పు.
ఇమ్రాన్ ఇమ్రాన్ అరే
అరే పిచ్చోళ్ళక చేయకు.
అరే మన
అరే వాడిని పట్టుకోరా, వాడిని పట్టుకోరా.
ఇంకో అన్నాడు అన్న ముంగడున్నాడు అన్న ముంగట.
పట్టుకోరా పట్టుకోరా.
బండి ఆపు.
అరే నా బండి ఎట్లా కనిపించిందిరా? ఊరికి రాగా జీప్ వేస్తా, మీరు రెండిట్లో ఒకటి ఉంది జీప్, అంత పెద్ద తీసుకోరుగా.
ఏ
పో పో పో, నువ్వు బండి దగ్గర మదకాడినావు అనుకో, నేను ఎత్తి వలగొట్టేసా.
చెప్పులు లేకుండా.
ఏ రాగాదు.
అరే మనం అప్పుడే వేసేసి అయిపోతుండే ఇమ్రాన్.
నీ జీప్ నిజంగా వేసేసా, నీ జీప్ నిజంగా వేసేసా.
అయిపోతుండే అన్న చెప్తుంటలేడు
అరే ఏంద్రా ఏంది
అర్సన్ ఇట్రా, బండి వద్దు, బండి వద్దు నాకు, నాకు బండి వద్దు,
బాబాయ్. బండి కాదు, మీరు చేసినప్పుడు లేదా? ఇద్దరు రాళ్ళతో కొట్టిరా?
ఇట్రా బండి వద్దు నాకు.
వీడియో వీడియో లాగా ఉండాలా?
మీరు చేసినప్పుడు లేదా?
ఏ నెత్తి తాకుతావు పవర్ మొత్తం.
అరే ఆగిరా అరే ఎల్లా నాకు చెప్పులేవన్నా? ఎల్లా పట్టుకోను పట్టుకోను.
పట్టుకో పట్టుకో.
జీప్ నిజంగా వేసేస్తా చూడు. జీప్ మోటార్ కట్టు, మోటార్ కట్టు. బిస్కెట్ అయిపోయింది అప్పుడే నేను అన్నా బండి తీసేద్దామా
మళ్ళీ రాను రాను వేయండి వేయండి అంటే మీరే వేయలేరు.
నేనే నేనే వాళ్ళు వచ్చినాక వేద్దామని చెప్పి తప్పు చేసి నేను.
ముంచినాం. జీప్ ఉంది. ఏ బండి వేసేద్దాం దారా జీప్ వేద్దాం.
వాడు ఉన్నాడు
ఎయ్యన్నా ఎయ్యన్నా అంటే వేయలేడు నువ్వు.
అయిపోయింది కదా.
అసలు
నేను అప్పుడే అన్నా నేను బండి దాచి పెడతారా.
అయ్యో ఈయన ఈయన మాటలు వింటే ఇదే కథ అవుతుంది.
నాకేం తెలుసు వాళ్ళు ఈ బండి చూస్తారని, ఈ బండి చూస్తారని అనుకోలే నేను.
అప్పుడే చెప్తున్నా నీకు.
అరే చూడరా రే తాళం దొరికింది. నాడు నాడు దా దా. మొత్తం బిస్కెట్ వేసినావా? నేను అప్పుడే అన్నా బండి వద్దు ఆ మీదనే పెట్టేసి వద్దాం అంటే ఏం నేను.
నేను
వస్తురు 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 వస్తురు
అంటే ఈడ ఉంది వాళ్ళు ఇట్లకెళ్ళి వస్తారు కదా.
నడు అన్న నడు.
దారికి వచ్చిర్రు దా, దారికి వచ్చిర్రు దా.
అరే ఆ బండి ఎట్లనన్నా వేయాలి ఇమ్రాన్.
అర్జు జీపేస్తుడు వచ్చి మాట్లాడుకుందాం అన్న, మాట్లాడుకుందాం అని విలువ అన్న.
జీప్ అయితే నిజంగా వేసేస్తున్నా.
అయ్యా మాట్లాడుకుందాం దాని విలువ పిలిచిన తర్వాత వీళ్ళని పట్టుకుందాం. పిలువు.
ఏందిరా ఇట్లా అయిపోయింది, బిస్కెట్ అయిపోయింది.
అరే వాళ్ళ విలువ డాన్స్ చేస్తున్నా నా చూడా, డాన్స్ చేస్తున్నా.
నేనా అగో డాన్స్ ఆడు
అరే అన్న పిలువ అన్న, మాట్లాడుకుందాం ఏమొద్దని చెప్పి పిలువ అన్న, పిలిచినాక చేద్దాం.
అది తొడగొడుతున్నా, తొడగొడుతుంది.
మొత్తం ఇద్దరు పోయింది.
ఛీ.
అన్న మాట్లాడుతున్నాం దాన్ని నిల్వనా? అరే అన్నా
ఏ ఇంత కష్టపడి ట్రాన్స్పోర్ట్ చేసిన తర్వాత లాస్ట్కి ఏంటన్నా ఇట్లా చేసిన వచ్చా?
వాళ్ళు మనం అటు పోయినాం అనుకో శ్యామ్ని పట్టుకుంటారా వాళ్ళు.
అవును వేసుకుంటారా?
ఆ పాపం ఆయన ఆడుకుంటారు.
పిలువనా ఏమని?
అరే మాట్లాడుకుందాం మాట్లాడుకుందాం మాట్లాడుకుందాం
వస్తుంది వస్తుంది
మాట్లాడుకుందాం దా మాట్లాడుకుందాం దా.
వెళ్ళిపోతారు వాళ్ళు. నువ్వు అటు పోయిలో మళ్ళీ తిప్పేస్తారు జీప్.
అరే అరే నువ్వు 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 కూడా ఉండరా, ఇన్నే ఉండు. నేను జీప్ దగ్గర పోతా. కట్టప్ప ఆడనే ఉండరా నువ్వు. జీప్ పక్కే కథమే షార్ట్ అనుకోరు. నా ఇగో హర్ట్ చేస్తున్నావు. లేదురా షార్ట్ లేని అన్ని పైసలు ఇచ్చి తెచ్చినారా నేను బండి.
అదే అంటున్నా, ఇంత కష్టపడి తెచ్చి మళ్ళీ చేతికి ఇచ్చినట్టుంది. శ్రీశైలం నరకురా అంటున్నాను మంచిగా.
ఏమైంది మొత్తం బిస్కెట్ అయిపోయింది. వాడు నా బండి చూసేసిండు, చూడకపోయినా అయిపోతుండే. ఇగో నీ పైసలు ఇచ్చి వాడు తెచ్చి అది అయిపోయింది. ఇక్కడ రా. జీప్ వేసేసారా?
బాబు వస్తున్నా, జిల్లా జిల్లా.
వస్తున్నా
అయ్యో వస్తున్నా, అలా చూస్తున్నా. అలా వచ్చినా వచ్చినా బాబు వచ్చినా అలా వచ్చేసినా వాడు. ఆడు వచ్చేసిందా?
ఎడికి ఏమే
ఎట్లయినా వేసేస్తా. తాళం తీసుకుంటే ఏమైంది, నువ్వు దొరకాలని పట్టినా.
నీ టెన్ ఆర్ ఏడుందో కూడా తెలిసిపోయింది.
తిన్నారా లేదు, ఇటుదే లేదు,
అర్థమైందా? ఒక చిన్న చిన్న ఫోన్ కొడితే చాలు, చిన్న ఫోన్ చిన్న ఫోన్ కొడితే బ్లాస్ట్ అయిపోతుంది.
తిన్నారా లేదే కదా, ఆడ లేదే కదరా తిన్నారు.
అరే ఏడుందో మనకి తెలిసిపోతుంది బాయ్.
మళ్ళీ పదివేలు బుక్ ఆడ
ఏం పదివేలు ఏం వేలు మాతోనా మాతోనా?
మాతో కాదురా, అయిపోయి స్టోరీ అయిపోయి సాలరీ ఎట్లా సరే ఎట్లా రైడ్ చేసినా నేనే ఇయ్యకపోతుండే.
అయిపోయి కాదు, ఎట్లా రెడీ చేసిన బండి.
పోనీ అని రైడ్ తీసుకున్నా.
సరే ఇగో మనం ఒక మాట కోసం, ఒక డీల్ కోసం కాంప్రమైజ్ అయిపోదాం బెస్ట్.
అయినో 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 డీల్ గీల్ వద్దు వద్దు, కాంప్రమైజ్ గింప్రమైజ్ కాదు. ఇప్పుడు అసలైన కథ ఇప్పుడు ఇడికెళ్ళి హైదరాబాద్ ఎట్లా పోతుంది బండి?
ఎందుకు ఓరు
ఇడికెళ్ళి పోతుంది, మీరు దొరకరారా నాకు?
ఒరే, నేను నీకేం అపకారం చేశాను రా, నన్ను ఇంత క్షోభ పెడుతున్నావు?
ఇప్పుడు ఇప్పుడు కావాల్సింది కథ ఏడుంది? కథ కథ
చూస్తావా ఏం కథ ఏం కథ ఎక్కడ కథ ఎక్కడ కథ
ఎక్కడ కథనా?
ఏం చేస్తావు సరే ఏం చేస్తావు? ఓ కాంప్రమైజ్ కోసం అన్న కాంప్రమైజ్ అయిపోయింది
ఏం చేస్తా, చేయాల్సింది చేస్తా, కాంప్రమైజ్ గింప్రమైజ్ కాదు.
దాని కట్టే తాడు కట్టే తాడు కట్టే.
గైస్. కాదు ఫస్ట్ ఫస్ట్ మీరు చేసిర్రు, దాని తర్వాత మేము చేసినాం. చెల్లుకు చెల్లు ఇప్పుడు మళ్ళీ మీరే చేసిర్రు కదా.
చెల్లు చెల్లు అదో నేను ఏం చేయలే, నువ్వే చేసినావు. ఇగో కథ అయితే దీనికి క్లోజింగ్ లేదురా. ఇప్పుడు రివెంజ్ రివెంజ్.
ఎందుకు లేదు? ఏం.